Hermit and the mouse. Hermit అంటే ఒక సన్యాసి, ఎవరితో కాంటాక్ట్ లేకుండా తన పని తను చేసుకుంటూ పూజల్ని మాత్రమే బిలీవ్ చేసే వాళ్ళని సన్యాసులు అంటాం కదా మనం. ఆ సన్యసించిన వాళ్ళని హెర్మిట్ అంటారంట. The hermit and the mouse, ఒక ఎలుక గురించిన స్టోరీ. ఓకేనా? సో ఇక్కడ కూడా మీరు ఒక్కొక్క పదాన్ని చదివేటప్పుడు అబ్జర్వ్ చేసే దాంట్లో షార్ట్ సౌండ్, లాంగ్ సౌండ్ అని సిలబుల్ చేస్తూ చదవండి, ఈజీగా ఉంటుంది. చదివిన మీనింగ్స్ చెప్పుకునేటప్పుడు ఆ మీనింగ్లో ఉన్న పార్ట్స్ ఆఫ్ స్పీచ్ ఐడెంటిఫై చేయండి. వన్స్, వన్స్ అంటే ఒకానొకప్పుడు, వన్స్ అపాన్ ఏ టైం అంటాము, వన్స్ అంటాము, ఇదంతా కూడా same. In the olden days, పాతకాలంలో, ఓల్డెన్ డేస్ అంటే పాతకాలంలో. హెర్మిట్, హెర్మిట్ అంటే చెప్పాను కదండి, ఒక సన్యాసి. Took care of a temple in a small village. అతను ఒక టెంపుల్ గురించి, టుక్ కేర్ అంటే దాని గురించిన కేర్ తీసుకునేవాళ్ళు, దాన్ని సంరక్షిస్తూ ఉండేవాళ్ళు టుక్ కేర్ అంటే. ఇన్ ఏ స్మాల్ విలేజ్, ఒక చిన్న విలేజ్లో. There was a mouse in the temple. అదే టెంపుల్లో, దేర్ అంటే అక్కడ, వాజ్ ఒకానొకప్పుడు జరిగిన స్టోరీ కాబట్టి ఇక్కడ మనం వర్బ్, పాస్ట్ వెర్బ్ వాడాం, వాజ్ అని వాడాం. A mouse in the temple, ఆ టెంపుల్లోనే ఇంకొక ఎలుక కూడా ఉందంట. This mouse stole the hermit's food kept in an earthen pot. ఆ మౌస్ ఏదైతే మౌస్ అక్కడ టెంపుల్లో ఆ హెర్మిట్తో పాటు ఉందో, ఆ మౌస్ ఏం చేసింది? స్టోల్, స్టోల్ అంటే దొంగిలించింది. The hermits food, ఏం దొంగిలించింది? ఆ సన్యాసి యొక్క ఫుడ్ని దొంగిలించింది. అది కూడా ఎక్కడ పెట్టాడు? Kept in an earthen pot, ఒక మట్టి కుండలో పెట్టి. Hung on a ceiling everyday. అది కూడా ఒక మట్టి కుండలో పెట్టి ఉట్టిలాగా కట్టి వెనకటి కాలంలో వేలాడి తీసేవాళ్ళు కదా, అలా హంగ్ వేలాడి తీశారంట. On the ceiling everyday, ప్రతిరోజు అలా చేస్తున్నా మరి ప్రతిరోజు దొంగలిస్తుంది అనుకుంటా. The hermit was not able to get rid of this mouse. ఆ హెర్మిట్ దాని బాధ నుంచి ఉపశమనం పొందలేకపోతున్నారు రోజు ఇలానే చేస్తుంటే. ఫైనల్లీ, చివరిగా, the hermit sought his friend's advice. అతను అతని యొక్క ఫ్రెండ్ని కలిసి అతని యొక్క అడ్వైజ్ని తీసుకున్నారు. The friend advised, వాళ్ళ ఫ్రెండ్ ఏం చెప్పాడు? హిమ్, అతనికి ఏం చెప్పాడంటే, to find and destroy the food reserve of the mouse. ఆ మౌస్ ఎక్కడైతే దాని ఆహారం దాచుకుంటుందో వెళ్ళి దాని యొక్క ఆహారం రిజర్వ్ చేసుకున్న మొత్తాన్ని డిస్ట్రాయ్ చేయి అని చెప్పి సలహా ఇచ్చాడంట. The hermit did a search and found the hidden stock of the mouse and threw it away. ఆ హెర్మిట్ అలానే ఎవరైతే వాళ్ళ ఫ్రెండ్స్ సలహా ఇచ్చారో ఆ విధంగా ఆ మౌస్ యొక్క ఫుడ్ స్టోర్ ఎలా ఎక్కడ ఉందో అది మొత్తం చూసి దాన్ని డిస్ట్రాయ్ చేశారంట. అండ్ త్రూ it away, దాన్ని బయట కూడా పడేశారు. The mouse became weak without the food stock. ఆ మౌస్ ఏమైపోయిందంటే చాలా వీక్ అయిపోయింది, ఎందుకంటే ఫుడ్ ఏమీ లేదు కదా, దాని ఫుడ్ అంతా పాడు చేస్తాడు కదా. And could not jump to the roof. అదే రూఫ్ వరకు కూడా జంప్ చేయలేకపోయింది. To get more food from that hermit's earthen pot. ఆ సన్యాసి యొక్క ఎర్తన్ పాట్ అంటే మట్టి కుండలోంచి ఆహారం తీసుకోవడానికి కూడా అది జంప్ చేయలేకపోయిందంటండి.
Hermit caught the mouse and threw it away. అప్పుడు హెర్మిట్ ఏం చేశాడు? అలా వీక్గా ఉన్న ఎలుకను పట్టుకొని దాన్ని బయటకు విసిరేశాడంట. మోరల్ ఏంటి అంటే, strike at the opponent's source of strength to defeat him. అంటే ఎదుటివాడి యొక్క బలం మీద కొడితే వాళ్ళని ఈజీగా మనం గెలవచ్చు అని చెప్పి చెప్తున్నారు. ఏం చెప్తున్నారు? Strike at the opponent's source of strength. వాళ్ళ యొక్క సోర్స్ ఆఫ్ స్ట్రెంగ్త్ మీద మనం ఎప్పుడైతే స్ట్రైక్ చేస్తామో, వాళ్ళ దాన్ని హిట్ చేస్తామో, అప్పుడు వాళ్ళని ఈజీగా గెలవచ్చు అని చెప్పి చెప్తున్నారు. సో ఇప్పుడు ఈ స్టోరీలో పార్ట్స్ ఆఫ్ స్పీచ్ ఏమేమి ఉన్నాయో చూద్దామండి. నౌన్స్ అంటే పేర్లు మనకి ఇక్కడ కనబడుతున్నాయి కదా, హెర్మిట్, మౌస్, టెంపుల్, విలేజ్, ఇంకా ఫ్రెండ్, ఇవన్నీ కూడా నౌన్స్. వాటికి బదులుగా వాడిన ఫుడ్ కూడా. ప్రనౌన్స్ వచ్చేసి it, he, ఇంకా
చూస్తున్నాను.
మ్యామ్, దా వస్తుంది.
దా రాదు కండి, దా ఆర్టికల్ అవుతుంది. సో ఇంకేమున్నాయో అవి మీరు సెర్చ్ చేయండి. నెక్స్ట్ వర్బ్స్ చేసిన పనులు.
ఉంది, ఆఫ్ ఉంది,
టుక్ కేర్, ఇంకా స్టోల్, హంగ్, వాజ్ అనేది helping verb, kept, destroy, advise, found, threw, weak, ఇవన్నీ కూడా మనకి వర్బ్స్ కదా. నెక్స్ట్ యాడ్జెక్టివ్స్, యాడ్వర్బ్స్, అవి మీరు ఓన్గా వెతకండి. యాడ్జెక్టివ్స్ ఏమన్నాయో?
Ma'am, jump.
Jump కూడా వర్బేనండి. Yes, very good. Adjectives, adverbs అంటే ఏదైతే నౌన్ డిస్క్రైబ్ చేస్తుందో అది యాడ్జెక్టివ్, ఏదైతే వర్బ్ని డిస్క్రైబ్ చేస్తుందో అది యాడ్వర్బ్. ఆ రెండు మీరు వెతికి నాకు ఆన్సర్స్ చెప్పండి. Next pronouns, to,
temple small అంటే ఇది వస్తుంది కదా, అడ్డు వస్తుందా స్మాల్?
స్మాల్ అదే మీరు వెతకండి. స్మాల్ అనేది యాడ్జెక్టివ్ వస్తుంది. విలేజ్ ఎలా ఉంది? స్మాల్ విలేజ్. అవి మీరు తర్వాత చెప్పండి. ఇప్పుడు ప్రిపోజిషన్స్, టు ఒకటి, ఆఫ్ ఒకటి, ఇంకా ఇన్ ఒకటి, ఇవన్నీ కూడా ప్రిపోజిషన్స్. కంజంక్షన్స్ అండ్, ఫర్ ఇవన్నీ. ఇంటర్జెక్షన్స్ ఏం లేవు. సో ఇవి మీరు మిగిలినవి ఏమన్నా నేను మిస్ చేస్తుంటే అవి మీరు ఐడెంటిఫై చేసి నాకు హోంవర్క్స్ చేసి పెట్టండి. ఓకే, బాయ్ అండి.